ఆత్మీయులారా, శుభకరమైన ఆదివారం నాటి సాయంకాలం సత్సంగానికి శుభస్వాగతం. పావనమూర్తి అయిన భరద్వాజ master గారిని ఒక అచంచల గురుభక్తుడుగా సంస్మరించే సత్సంగానికి ఇది ఆరాధనాపూర్వక ఆహ్వానాంజలి. ఈ ఆదివారం నాడు ఈ వసంత ఋతువులో చైత్రమాసంలో పున్నమికి ముందు నిర్వహించుకుంటున్న సత్సంగం ఇది. సాధారణంగా అన్నిటికంటే ఉత్తమమైన ముహూర్తమేది, లగ్నమేది, అది ఎలా నిర్ణయించాలా నిర్ధారించాలా అనేది ఒక పెద్ద ప్రశ్న. మనకు చాలామంది రైతులు, పల్లెటూరు ధర్మాన్ని గౌరవించే ఇళ్లలో పంచాంగాలు, క్యాలెండర్లు ఆ పని చేస్తుంటాయి. నిజంగా ప్రాచీన ఋషికి ఉన్న జ్ఞానానికి మనం నీరాజనం చెప్పుకోవాలి. కానీ ఒక పనికి ముహూర్తాన్ని ఎలా నిర్ణయించాలి?
అంటే దానికి అనేక ప్రశ్నలు, అనేక చర్చోపచర్చలు, యుగయుగాల సమాధానాలు, చిట్ట చివరికి చాలా భాగం మూఢనమ్మకాలు, ఇలా రకరకాలు కలగలిసిపోయాయి. ఈ సందర్భంగా పూజ్యులు భరద్వాజ master గారు ఎలా ఉండేవారో, ఎలా వ్యవహరించేవారో చెప్పుకుంటే అది మనకు ఉపయుక్తంగా ఉంటుందని తోచి ఈనాటి సత్సంగం చేసుకుంటున్నాం. master గారు ఏం చేస్తారంటే, ఆయన శ్వాసగా, శ్వాసకు ఆధారమైన ప్రాణచలనంగా, దానికి ఆధారమైన జీవధర్మంగా అనన్యంగా గురు స్మరణ చేసేవారు. ఏ రోజైతే ఆయన వెళ్ళి షిరిడీలో ఆ సమాధి దగ్గర ఆ అద్భుత దివ్య అనుభవాన్ని పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి తొమ్మిదిన పొందారో అంతే, ఆయన జీవితం అక్కడ సమర్పించబడింది. శ్వాస విడిచిన ఎనభై తొమ్మిది వరకు ఆయన అదే దృష్టితో, అదే క్రమంతో అంతకంటే వృద్ధి చెందుతూ జీవించారు. అందువల్ల ఒక ఉత్తమ గురుభక్తుడు, తన ఆత్మార్పణ చేసుకున్నవారు, ఒక తపస్వి ఏ విధంగా ఒక పని చేయటానికి ప్రారంభిస్తారు అనేది ప్రస్తావించుకుందాం. ఆయన ఎప్పుడు ఆయన దగ్గర ఒక రెండు సంచులు ఉండేవి. చాలా తక్కువ అవసరాలతో జీవించడం ఆయన పద్ధతి. ఆయనకు వెంటనే కావలసిన వస్తువులు దాంట్లో సర్ది ఉండేవి. మనలాగా ఆయన సర్దుకొనే వెళ్ళేది ఉండేది కాదు, సర్దినవి తీసుకుని వెళ్ళేవారు అంతే. ఎప్పుడైతే అవసరాలు తక్కువ అవుతాయో అవస్థలు తక్కువ అవుతాయని వారి భావం. సరే బయలుదేరతాం అనేది ఎలా ఉంటుంది? ఏదైనా సరే ఆయన అలా కూర్చొని ఉంటారు, నిరాలంబనంగా తన గురువు యొక్క సాన్నిధ్యంలో ఉంటారు. ఉన్నట్టుండి వెంటనే లేచి సంచి తీసుకొని గదికి తాళమేసి బయలుదేరి వెళ్ళిపోతారు. అక్కడ నిత్య నైమిత్తిక కార్యక్రమాలకు అందరికీ ఎవరికి ఎప్పుడు ఏం చేయాలో చెప్పి ఉంటారు. సరే బయలుదేరేస్తారు. ఆయన వెళ్ళి లేదు పలానా టైంకి వెళ్ళాలంటే ఆ టైంకి ముందే ఆయనకు స్ఫురించినప్పుడు వెళతారు. ఒక విచిత్రం ఏంటంటే కొన్నిసార్లు ఆయన అలాగే కూర్చొని రోజులు తరబడి వెళ్ళరు. కొన్నిసార్లు ఊహించనంత వేగంగా వెళతారు. చాలా చిత్రంగా ఉంటుందన్నమాట. ఒక అట హఠాత్తుగా వెళ్ళిన సందర్భం చెబుతాను. ఒకరోజు ఆయన క్లాస్కి వచ్చారు, ఆ మా క్లాస్కే వచ్చారు. వచ్చి పొరపాటున ఆయన ఎప్పుడు కాలు జారడాలు, తన్నుకోవటాలు ఇలాంటివి ఉండవు. ఒక్కర కొద్దిగా ఆయన తూలి, అంటే కింద పడలేదు, తూలి సర్దుకున్నారు. అది కూడా ఆయనకు అరుదు. వస్తువులు మర్చిపోవటం, చెప్పే పాఠం మధ్యలో ధార ఆగిపోవటం ఇలాంటివే ఉండవు ఆయనకి. వెంటనే ఎందుకు ఇలా అయిందా అనుకున్నాం. సరే వెంటనే సర్దుకున్నారు, పాఠం చెప్పారు. అయిపోయిన తర్వాత బయట రాగానే క్లాస్ అయిపోగానే అడిగాం, ఏమైంది సార్ అని. ఏం లేదో, ఆ డయాస్ మీద నాకు చీరాల స్వామి కనిపించారన్నారు. ఆయన అలా చెప్పడం చాలా అరుదు.
అంటే అనగానే ఆయన అలా కొంచెంసేపు ఉండి గదికి వెళదాం, అది చివరి క్లాసు, గదికి రాగానే అన్నారు. బహుశా స్వామివారికి ఏదైనా అనారోగ్యం ఉందేమో అని. కొంచెంసేపట్లో మరొక మిత్రుడు గురుబంధువు సిద్ధమయ్యారు. మాస్టారు అతడు బయలుదేరి క్షణాల్లో సంచి తీసుకునేసి బయలుదేరి చీరాలకు వెళ్ళారు. చీరాల్లో ఆ స్వామి చివరి ఘడియల్లో ఉన్నారు. అప్పట్లో ఈ ఫోన్లు ఇవి లేవు. ఫోన్ చేస్తే మనం ఎప్పుడైనా ఒక తల్లి గర్భం వచ్చినప్పుడు ఫోన్ చేస్తే ఆమె ప్రసవించాక చేరుతుంది. అది ఉత్తరమైనా అట్లాగే ఉండేది. అక్కడ అయ్యా ఎర్రస్వామి వస్తాడా అన్నారట చీరాల స్వామి. ఆయనే మళ్ళీ కొంచెంసేపటికి వస్తాడయ్యా అని ఆయన ఆడ అన్నప్పుడు ఇక్కడ ఈయన కనిపించారు. సరే, వెంటనే అక్కడికి వెళ్ళడం, ఆ రాత్రి వారు అక్కడ ఉండగానే వారు దేహత్యాగం చేయటం, వారి సమాధిని దగ్గరుండి పర్యవేక్షించటం, ఆ విషయం మనందరికీ అందించటం, అట్లా ఉంటాయి. ఒక ఉదాహరణ. సమాధి ఒకటే కాదు, ఎన్నో విషయాలలో. అట్లాగే ఆయనకు ఒక అద్భుతమైన ప్రొఫెసర్ ఉద్యోగం వచ్చినప్పుడు కూడా master నిర్ణయం అలాగే పనిచేసింది. అది మనం చాలాసార్లు సత్సంగంలో చెప్పుకున్నాం. మరాఠ్వాడా యూనివర్సిటీలో ఆయనకు అసోసియేట్ ప్రొఫెసర్ ఆఫ్ ఇంగ్లీష్ ఉద్యోగం వచ్చినప్పుడు ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని సాయిని స్మరించారు. ఎందుకు ఆయనకు అది వద్దనిపించింది. అది నిర్ణయించుకోవటానికి టైం తీసుకున్నారు ఆయన. వెంటనే సంచి సర్దుకొని ఎక్కడికి వెళ్ళాలన్నా రేణిగుంటకి వెళ్ళి వెళ్ళాలి గనక రేణిగుంట వరకు అనిర్ధారితంగానే వెళ్ళారు. అక్కడికి వెళ్ళి రైల్వే స్టేషన్లో కూర్చొని ధ్యానం చేస్తున్నప్పుడు ఆ ఉద్యోగం వద్దు అనిపించిందట. అది అన్ని విధాలా విద్యానగర్ ఉద్యోగం కంటే గొప్పది, షిరిడీకి దగ్గరగా ఉండొచ్చని మాస్టారి భావం. వద్దని ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ చించాడు వారేసి నేరుగా అరుణాచలం వెళ్ళి సాధన చేసుకుని ఆ పక్కనే ఉండేటువంటి పూండి స్వామి వారి సేవ చేసుకుని మళ్ళీ తిరిగి వచ్చారు ఆయన. ఆయన మిత్రులంతా అన్నారు, మాకు అవకాశాలు రావు, నీకు వచ్చినా నువ్వు సద్వినియోగం చేసుకోవటం లేదు అని. విచిత్రం, కొద్ది కాలానికి మరాఠ్వాడా యూనివర్సిటీలో అల్లర్లు జరిగి మాస్టారి స్థానంలో చేరిన ఒకరు చాలా కష్టాలు ఇడుమలు పడి రెండు సంవత్సరాలకు మళ్ళీ ఆయన ఇంకో దగ్గర జీవనాధారం సాధించుకున్నారు. ఆ ఇబ్బందులు మాస్టారికి తన గురువు తప్పించారు. అట్లా ఒక విషయాన్ని ఎలా నిర్ధారించాలి అనే దగ్గర master ఎలా ఉండేవారు? నీ గురువును స్మరించు, ఆయన సాన్నిధ్యం అనుభూతి చెందు, అప్పుడు నీకు తగిన ప్రేరణ ద్వారా నువ్వు ముందుకు సాగు, అదే ముహూర్తం అని. అయితే మాకు అది తెలియకపోతే అందుకే నామము, స్మరణము, పారాయణము, పూజ విధి విహితంగా చేస్తూ వస్తే దానికి తగినటువంటి అన్ని రకాల అవకాశాలు సందర్భాలు మనకు లభించి భగవంతుడు మన వెంట ఉండి ముందుండి వెనక ఉండి బ్రహ్మ పశ్చాత్ పురస్తాత్ అంతర్యామి అమృత అని గురువు ఉండి అన్ని కోణాలలో మనల్ని నడిపిస్తాడని మాస్టారి భావం, మాస్టారి యొక్క ప్రవర్తన చెప్పక చెప్పేది. అట్లాగే ఆయన ఒక్కోసారి ఏం చేసేవారు తెలుసా, మనకు కూడా అలా సూచించేవారు.
ఆయన గన ఎప్పుడైనా గన బయలుదేరు వెళ్ళు అని విభూది ఇచ్చారా, ఇంకా అక్కడ బ్రతుకు నల్లేరు మీద నడకే. ఒకవేళ ఆయన ఇవ్వక, ఆయన కాదని మనం వెళ్ళామా, చాలా శ్రమ. అట్లా కాకుండా ఆయనకు స్ఫురించింది మనం చేస్తే మనకు శ్రేయస్సు, ఆయనకు స్ఫురించంది మనకి చేస్తే మనకి చాలా ప్రేయస్సు, ఇబ్బంది కలిగేది. అందుకే సత్పురుషులు ఉండేదని మహాత్ములు అంటారు. ఆ విధంగా మానవజాతికి ఎంతో హితకరము శ్రేయోదాయకమైన పనులను ఒకవైపేమో ఆయన ఇంగ్లీష్ ఆచార్యుడిగా ఉంటూ, ఇంకొక వైపేమో గొప్ప ఋషి తపస్విగా సాధకుడుగా అక్కడ ప్రకాశించారు, విరాజమానమయ్యారు విద్యానగర్లో. అందుకని మనం నేర్చుకోవాల్సిన అనేక అంశాలు, అనేక కోణాలు ఆయన జీవితంలో గుభాళిస్తూ సౌరభిస్తూ ఉన్నాయి. అవన్నీ సమస్త మానవాళికి అందాలనే సత్సంకల్పమే మన ఈ సత్సంగానికి మూలసూత్రం. వారి దయతో సమస్త మానవాళి సర్వశుభాలు పొందాలని ఆశిస్తూ, అభిలషిస్తూ, నమస్కరిస్తూ, ప్రణామాంజలి ఘటిస్తూ సెలవు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram. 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 Shri Sachidananda Sadguru Sainath.